దేవాతి దేవునికి వందనాలు. అలాగే దైవజనులకి దైవజనులకి వారి కుటుంబానికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవాతి దేవుడు నేను.
దేవునిలో బలపరిచి ఉన్నాను, కానీ నాలో నేను ఇంకా నిర్లక్ష్య స్వభావంతో నేను దేవునిలో వెనక అడిగేశాను. ఎందుకంటే దేవ్ మనం దేవునిలో ఎదుగుతున్నాము అని అనుకుంటాను. నేను కూడా ఇన్ని రోజులు దేవునిలో ఎదుగుతున్నాను కదా, టైంకి ఎలాగైతే ప్రార్థనకి వెళ్తున్నాను. ఇంతకు ముందు బాగా ఉండేవాడిని. దేవునిలో ఎక్కువగా ఎదే ఎదిగే కొలదికి ఏమవుతుందంటే మనలో చిన్న గర్వం పుడుతుంది. గర్వం పుట్టినప్పుడు సర్లే మనం దేవునిలో వెళ్తున్నాం కదా, ఏదో ప్రార్థన చేసుకుంటున్నాం వచ్చేస్తున్నాం కదా అనేసి మనం కూడా భక్తి చేస్తున్నాం కదా అనిపిస్తుంది. కానీ దేవాతి దేవుడు నిజంగా కూడా నేను అదే రీతిలో నేను ఉంటున్నప్పుడు కానీ దేవాతి దేవుడు నన్ను ఎంతగానో బలపరిచారు. ఎందుకని అంటే నేను ఆదివారం మటుకి ప్రమ వచ్చేవాడిని. అలాగనే ఆదివారం కూడా నేను దొంగిలించాను మైమైలిన. నేను ఇంకా అలాగే నిర్లక్ష్యంతో ఉంటున్నాను. నేను నాలో ఎలాగైతే దేవుని పనిలో ఉంటున్నానో దేవుని సేవలో అలాగా ఏదో ఉంటున్నానా కదా అనేసి అనుకునేవాడిని. దేవాతి దేవుడు కానీ మనల్ని వదలడు. ఎందుకంటే మనం ఏదో జరిగిపోతుంది, ఏదో మన జడిసి జరిగిపోతుంది జరిగిపోడు అనేసి అనుకుంటాం. కానీ అది దేవుని నిజంగా కూడా మనల్ని ఎంతగానో ప్రేమించినప్పుడు ఆయన వదలడు. మనం ఆయన ఏం చేయట్లేదులే, నేను కూడా నిర్లక్ష్యంతో కొన్ని నేను కూడా కొన్ని నాకు ఏంటంటే ఏది పట్టుకున్నా కలిసి రావట్లేదు అని నేను ఇంతకుముందు దేవునిలో ఎదిగి అసలు నేను ఒకటే తీర్మానం తీసుకున్నాను, ప్రభువా నేను ఈ సన్నిధి వదిలి వేరే దుక్కుకి ఎక్కడికి వెళ్ళను, అలాగని నేను అసలు ఎవరిని కూడా సంప్రదించను ప్రభువా అనేసి తీర్మానం తీసుకున్నాను. తీర్మానం తీసుకున్న వ్యక్తినే మీరు మీకు ఎవరికి తెలియదు. నేను సిద్ధాంత్ గారి దగ్గరికి వెళ్ళాను మొన్న శనివారం నాడు. శనివారం నాడు సిద్ధాంత్ గారి దగ్గరికి వెళ్ళి నాకు అక్కడికి పేనం అప్పట్లేదు, అయినా ఏంటో అసలు నా పరిస్థితి బాగుంటలేదు, జనాలు వెళ్ళినా ఎదర మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు ఏంటి అనేసి నేను నేను మళ్ళీ మూఢనమ్మకాలకు వెళ్ళాను. మూఢనమ్మకాలకు వెళ్ళినప్పుడు దేవాతి దేవుడు అక్కడికి నాకు నన్ను అక్కడికి వెళ్ళినా వద్దు వద్దు అని మనసు గర్దింటున్నారు. గర్దింటున్నాను నాకు నేను పట్టించుకోలేదు. ఎందుకంటే మన మనసు నిజంగా కూడా దైవజనులు అనేక సార్లు అన్నారు, మీ మనసు అనేక సార్లు గర్దిస్తుంది. మనసు మాట మనం ఎప్పుడు కూడా మనసు మాట అని మనుషుల మాట వింటాం, కానీ మనసుల మనసులో ఉన్న ఆలోచనల మట్టుకి మనం గ్రహించం. అది దేవాతి దేవుడు నాకు స్పష్టంగా చూపించారు. ఎలా అంటే ఆ రోజు నాడు వెళ్ళాను, వెళ్ళినా నేను ఇలాగా మరి దేవుని నమ్ముకుంటా నేనేం పూజలు చేయనంటే మీరు అక్కడ తలుసుకుని మామూలుగా ప్రార్థన చేసుకోండి సరిపోద్ది అనేసి అన్నారు. సరే నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత చెయ్యాలా వద్దా ప్రవ్వా అనేసి నేను మామూలుగా పొద్దున్న లేసాను, స్నానం చేశాను, చేద్దామా మాందామా అనేసి నేను ఆలోచిస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు ఆ రోజు నాడు చేయడం చేయకుండానే చిన్న ఆటంకం కలిగించారు.
నేను మనసులో అనుకున్నాను, ప్రభువా ఈ ఆటంకం ఈ ఏ విధంగా నేను వెళ్ళాలి, నేను ఒకవైపు ప్రార్థన చేసుకున్నాను, ఒకవైపు అటు ఆలోచిస్తున్నాను, ఏ విధంగా చేయాలి ప్రభు అనేసి. నేను ఆదివారం నాడు నేను ఇంకా మనసు బాగాలేదని నాకు శనివారం అంతా నేను ఆలోచించుకుని ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాను. ఆదివారం ఒకటే తీర్మానం చేసుకున్నాను, ప్రభువా ఇంకా నేను ఆ ఆ రూట్లోకి నేను వెళ్ళాను, నన్ను తప్పు ఆ నైట్ నాతో దేవుడు మాట్లాడారని దర్శనం ద్వారా నన్ను మరణానికి అప్పగించానని దర్శనం ఇచ్చారు. నేను అది కూడా నేను గ్రహించలేదు. సర్లే ఇప్పుడు వచ్చాను. వచ్చి నేను చర్చిలో కూర్చున్నప్పుడు ద్రాక్షవల్లి కోసం వెసలి గారు వాకింగ్ చెప్తున్నారు. ద్రాక్షవల్లి కోసం వాకింగ్ చెప్పేటప్పుడు ఆ ద్రాక్షవల్లి ఫలిస్తుంది, కా అది తీగలేస్తుంది, పాదు పోస్తుంది, పూత కూడా పోస్తుంది, కాపు కాస్తుంది అనే టయానికి అన్న టయానికి నేను నిజంగా కూడా అది పనికిరాని తీగలని అగ్నిలో వేసేస్తారు అన్నప్పుడు నాకు నిజంగా ఆ దేవుడు నాకు ఆ వాక్యం ద్వారా మాట్లాడారు. ఎందుకంటే నేను ద్రాక్షవల్లిగా ఉంటున్నాను, చిగురు వచ్చింది, పూత వచ్చి, పూత దాకా వచ్చి కాపు కాయట్లేదు. నాలో కూడా అదే స్వభావం ఉంది. దేవుడు నిజంగా ఆ మాట నన్ను దర్శించేటప్పటికి నాకు ఎక్కడ లేని దుఃఖం వచ్చింది. నేను నిజంగా తప్పు చేశాను ప్రభా, ఇదివరకు అన్నిటిలోనూ ఎదుర్కొండేవాడిని, ఇప్పుడు నాకు నేనే వెనక వెనకడిగేస్తున్నాను, మనకెందుకులే మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు అనేసి నాకు నేనే వెనకడిగేసేవాడిని. అలాంటిది నిజంగా కూడా ఆ రోజు నాతో దేవుడు ఎంతో తేటగానే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నేను కూడా బలలో పాల్గొందామా, పాల్గొ ఈ పొట్టుకి లేకపోతే ఆగిపోదామా అనేసి అన్నప్పుడు దేవుడు నన్ను ఒకటే గద్దించారు, నువ్వు ఎల్లు, నువ్వు వెళ్తే నువ్వు మరణానికి అప్పగించుకోకుండా ఉంటావు, వెళ్ళకపోతే మరణానికి అప్పగిస్తానన్న ఆ ఆలోచన నాలో పుట్టేటప్పటికి నేను లేచి నిజంగా కూడా బలలో పాల్గొన్నాను. నిజంగా కూడా బలలో పాల్గొపోతే ఈ రోజు నాడు దినేష్ నేను కూడా ఈ పాటికి భూస్థాపక కార్యక్రమం అయిపోయింది. మీరందరూ కూడా మమ్మల్ని మర్చిపోదురు. ఎందుకంటే జరిగే యాక్సిడెంట్ అలాంటిది. దేవుని మహాకృపను బట్టి నేను బలలో పాల్గొని అన్ని తప్పులు నేను ఒప్పుకుని బలలో పాల్గొన్న తర్వాత దేవుడు నన్ను నాకు నా దినేష్ని కూడా దినేష్ ప్రార్థనకు మానేశాడు. ఆదివారాలు వచ్చేవాడు కాదు, అలాగే అని సండే స్కూల్కి వెళ్ళరంటే సండే స్కూల్కి వెళ్ళేవాడు కాదు. దేవుడు తల మీద ఒకటి పీకుతాడు అనేసి దైవజనులు కూడా అనేక అనేక సార్లు అన్నారు. అలాగే ఈయన డెప్ప మీద కూడా ఒకటి పీకి మూడు కుట్లు అడిలాగే చేశారు. దేవాతి దేవుడు అస్సలు నిజంగా చెప్పుకోవాలంటే కారు మీద అడి దినేష్ అసలు కారు అద్దంలోకి దూరం వెళ్ళిపోవాలని, కారు కనుక ఫాస్ట్గా వస్తే అద్దంలోకి దూరం వెళ్ళిపోయి ఆ మరణ సమయానికి అసలు నిజంగా కూడా తల పగిలిపోవాలని రోడ్డు మీద ఆ టైపు పడ్డాడు. కానీ దేవాతి దేవుడు అస్సలు మాకు కవుకు దెబ్బలే తప్ప అసలు ఆ యాక్సిడెంట్ చూస్తే నిజంగా కూడా అసలు ఎవరు ఉన్నారా, అందరు రోడ్డు మీద వచ్చేవాళ్ళు అయిపోయారా ఉన్నారా?
వచ్చిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎవరు లేకదీయట్లేదండి, పడి అనేసి అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అప్పుడు నాకు నిజంగా చాలా బాధ కలిగింది. ప్రభువా ఏంటి తండ్రి నాకు ఈ బిడ్డకి ఏది అవ్వకూడదు ప్రభువా, నీ సన్నిధిలో సాక్ష్యం. అప్పుడు నాకు నిజంగా కూడా దేవుడు కళ్ళ కట్టినట్టు చూపించారు నా మొదటి జీవితం. మొదటి జీవితం అంటే నేను భక్తులు దేవునిలో ఎదిగి ఎప్పుడైతే తీర్మానం తీసుకున్నానో ఆ తీర్మానాలన్నీ కూడా దేవుడు ఒకసారే బయలుపరిచారు. ఇగో చూసావా నీకు ఏ పరిస్థితి వచ్చిందని. అప్పుడు నిజంగా ఒకటే అనుకున్నాను, ప్రభువా ఇక్కడి నుంచి నీ సన్నిధి నేను వదలను అనేసి నేను నిజంగా కూడా తీర్మానం తీసుకున్నాను. అలాగే దేవుడు నన్ను విడిచిపెట్టలేదండి. నేను అలుపుణ్ణి, గుడ్డివాణ్ణి, గుడ్డివాణ్ణి అయినా సరే దేవుడు ఇప్పటికీ కూడా నా మా ప్రాంత ప్రజలందరూ కూడా, మా సంఘం వాళ్ళు ఏంటి, నా కుటుంబ సభ్యులు, ఒరే నువ్వు ఇంత తెలివైన తెలివైన నేనెక్కడండి, తెలివైన దేవుడు నా పక్షంగా ఉన్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు. కానీ నా ఇన్ని రోజులు నేను గర్వపడ్డాను వాళ్ళు అన్న మాటలకి, అయ్యో నాకు ఇంత తెలివి ఉంది, ఎంత గర్వ అనేసి గర్వం పుట్టి అహంకారం పుట్టి నేను ప్రవర్తించిన వలన దేవుడు నిజంగా కూడా మాకు బయలుపరిచారండి. మాకు ఇదైతే శిక్ష ఏమీ కాదు, అలాగని మా దెబ్బలు కూడా పెద్ద ఇదేం కాదు. దేవుడు మాకేంటంటే ఒక ఒక చిన్న దెబ్బ కొట్టారంతే. కొట్టి ఎవరైనా సరే సంటి పిల్లలు అల్లరి చేస్తే దెబ్బ కొడితేనే కానీ లైన్ దారిలోకి రారు. అలాగా మాకు కూడా దేవుడు చిన్న చిన్న దెబ్బలతోనే దేవుడు మాకు బయలుపరిచారు. ఆ దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే దైవజనుల ప్రార్థనలు అంటే ఇది. ఎందుకంటే మన దైవజనులకి నిజంగా కూడా ఆయన రేయి పగలు కష్టపడుతున్నారు, ఒకరి మీద ఆధారపడకుండా చేస్తున్నారు. నేను నేనే నిజంగా కూడా నాకు నేనే అనుకుంటాను, ప్రభువా నేను నిర్లక్ష్యాలు చేశాను దైవజనులకు కూడా ఒక్కొక్కసారి నేను ఆయనకి కూడా పనిలో దొరకకుండా నేను దాటుకునేవాడిని. ఇక నుంచి నన్ను వాళ్ళు అలాంటి స్వభావం తీసే ప్రభు అనేసి నేను అదే ప్రార్థన చేశాను. నేను కూడా నిజంగా తప్పు చేశానండి. తప్పు చేయడం అంటే దైవజనులకు ఇప్పుడు సభల్లో కూడా నేను చాలాసార్లు దాటుకుంటాకే చూసానే తప్ప ఎప్పుడు కూడా ఎదరికొచ్చి నాకు నేనుగా చేస్తాం కానీ ఇలాంటి ఆలోచనలు కాదు. ఏదో వచ్చామా అందరితో పాటు వెళ్ళామా అన్న టైపే చేస్తానండి. కానీ మనలో మనలో మనం ఇక నుంచి నిర్లక్ష్యాలు తీసేయాలి. ఎందుకంటే దేవుడు నిజంగా కూడా ఆ రోజునాడు ఆ చుట్టుపక్కలంతా పూల పెళ్ళిలో కూడా వర్షం నిలిచిపోయేలా కురిసిందండి. సభ మన సభలకైతే ఒక్క సుక్క పడలేదు. అదొకటి మనం బయలుపరుచుకోవాలి. ఎందుకంటే దేవ దేవాతి దేవుడు కళ్ళ కంటినట్టు చూపించాడు మనకి. మన సభలు అసలు ఒక్క చినుకడినా సరే అంత మట్టి మట్టి అయిపోయి చాలా ఇదిగా ఉన్నాం. మనం అదొకటి గ్రహించాలి. ఎందుకంటే దేవునిలో మనం అందరం కూడా నిర్లక్ష్యంగానే ఉంటున్నాం. ఇక నుంచి ఒకరికొకరు, నాకు నేనే మట్టికి, ఒకరికొకరు అంటే మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి అనేది కాదు. ఇక నుంచి నాలో నేను ఇక నుంచి నేను ఎప్పుడు కూడా ఎటువంటి చనుగుడు అన్నది కానీ ఇదేమీ ఉండదు. మీరు ఎవరైనా సరే దేవుని పనిలో ఒక ఫోన్ చేయండి, లేకపోతే ఎవరి చేత కౌరంపించండి. మీ అన్ మీ ఇంటికి వచ్చినా సరే నేను సేవ చేస్తాను. అలాంటి తీర్మానం తీసుకుని మీ అందరు ఎదుర్కోకుండా కూడా చెప్తున్నాను. దేవాతి దేవుళ్ళు ఈ దేవుని పనిలో నేను ఎంతకైనా సరే తగ్గించుకుని ఉంటాను. ఎందుకంటే ఈ రోజు నాడు చెప్తున్నారు, రా నైట్ యాక్సిడెంట్ అయిన వెంటనే అందరికీ ఫోన్ చేశాను. ముందు మా సంఘం వాళ్ళకి ఫోన్ చేస్తానండి. మా సంఘం వాళ్ళకి ఫోన్ చేస్తే అదిగో అన్నారు, ఇదిగో అన్నారు, ఎవరూ రాలేదు. ఇప్పుడు దైవజనులకు ఫోన్ చేశాను, వెంటనే వచ్చారు. అంటే అక్కడ ఏంటి, మన సంఘం, మన సంఘం వాళ్ళు అందరూ వచ్చారు. నా తరపున అంటూ ఎవరూ రాలేదు. ఇప్పటికి నేను మొన్న కూడా మా వదినాలకి యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా అన్నాం ఆ మాట, మీరు ఎవరు లేరు అంటే మీ సంఘం వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, మా సంఘం వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, అన్నిటికీ మా సంఘమే ఉంది అన్న ధైర్యం. ఎందుకంటే మన మనందరిలో కూడా ఒక్కటి గ్రహించండి, ఇక్కడి నుంచి మన అందరికీ మన సంఘమే. ఏది ఎవరు ఎవరు వచ్చినా రాకపోయినా మన సంఘంలో ఇక్కడి నుంచి ఒకరికొకరు పురు కలుపుకుని పురుషులేంటి స్త్రీలేంటి ఒకరికొకరు సనుగుడు కాకుండా తెలిసినా తెలియకపోయినా ఒకవేళ ఎవరితో చెప్పినా సరే మనందరము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఆ కార్యక్రమంలో అన్నిటికీ ఎదుర్కొందాం. ఇక్కడి నుంచి అలాంటి తీర్మానం తీసుకు నేనైతే తీసుకున్నాను. దేవుని దయవల్ల మీరు కూడా అలాంటి తీర్మానం తీసుకుంటారని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.